హాయ్,
ఏం వద్దులే. నేనేం మాట్లాడలే.
నేను క్వశ్చన్ అడుగుతా.
అదో ఈయననే.
దానికి కళ్ళు ఒకే కన్ను చూడలేదు, ఏంటది?
నాకైతే తెలియదు.
ఆలోచించాలి. మీ వయసు ఎంత?
నా వయసు ఏముందిలే కానీ 28.
28. మరి 28 సంవత్సరాలు బతికి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకపోతే ఎందుకు?
ఏంటి ఏంటి గురించి?
ఒక కన్ను, ఒకే కన్ను అది, కానీ చూడలేదు, ఏంటది? ఆలోచించాలి మీరు కూడా.
అమ్మో,
ఒకే కన్ను ఉంటుంది కానీ చూడలేదు, ఏంటది? ఆలోచించాలి. మీరు రాపిడో అందమైన అమ్మాయిలు ఎక్కినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది?
లేపుకొని పోవాలనిపిస్తుంది. ఏ క్వశ్చన్ అడిగితే ఏం చెప్తామండి?
కాదు, అందమైన అమ్మాయి మీరు రాపిడో ఎక్కినప్పుడు ఏమనిపిస్తుంది?
ఎక్కినప్పుడు ఏం చెప్తాం ఇంకా? ఏదో కొన్ని ఉంటుంది కదా మామూలే ఈ ఫీలింగ్స్.
కొన్ని ఉంటాయి. సరే, ఇప్పుడు నేనున్నాను, మీరు రాపిడో ఎక్కాను,
జస్ట్ మాట్లాడతాం అంతే, ఏముంది.
మాట్లాడడం కాదు,
పులిహోర కొద్దిగా
దిగేటప్పుడు భయ నా దగ్గర డబ్బులు లేవు ఫోన్ పే చేయడానికి,
ఇక అయిపించుకో.
అర్థమైంది.
నేను 2 డేస్ తర్వాత ఇస్తానంటే ఓకే అంటారా?
నేనే అట్లా ఏం బలవంతం చేయను, ఇప్పించుకోను కూడా చేయను.
బలవంతం చేయరా?
అంటే నో ప్రాబ్లం అని వెళ్ళిపోతా.
నో ప్రాబ్లమా? అయితే ఇప్పుడు నేను ఎక్కుతా, ఓ 10 రౌండ్లు తిప్పండి, నేను 1 వీక్ ఆగిస్తా డబ్బులు.
ఓసే నీ అమ్మ కడుపు మాడా.
10 రౌండ్లా నాకు పెట్రోల్
మరి నో ప్రాబ్లం అన్నారుగా.
అంటే నేను జస్ట్ ఒక ఏదో 2 kilometers 4 kilometers okay.
Okay, ఒక ఆంటీ ఒక అందమైన అమ్మాయి ఇద్దరు ఒకేసారి రాపిడో బుక్ చేసుకున్నారు, మీరు ఎవరిది యాక్సెప్ట్ చేస్తారు?
బాబు అందుకే మరి
చూసారా, సమాజం ఒక ఒంటరి మహిళకి తోడు ఎప్పుడు ఇవ్వదు.
వామ్మో.
బా,
ఆన్సర్ చెప్తా. ఓకే సరే, ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు అమ్మాయిలు బండెక్కించుకోవాలనిపిస్తుంది?
ఎలాంటి సందర్భాల్లో
అబ్బాయిలకి అమ్మాయిలు బండెక్కించుకొని తిప్పాలనిపిస్తుంది.
ఎప్పుడు పడితే ఎప్పుడు
బ్రేకా తెల్లారులో తిప్పుతారా?
అంటే దాని టైం బట్టి ఉంటుంది. దానికి మినిమం ఎప్పుడు ఉంటే ఎప్పుడు ఉంటుంది, ఉండదు కదా.
అంటే కావాలని అమ్మాయిల కోసం మీరు ర్యాపిడ్ వేసారా?
ఏం లేదు,
నాకు అర్థం
జస్ట్ పార్ట్ టైం కోసం.
కావాలని స్పీడ్ బ్రేక్లు వేస్తారు వెళ్ళేటప్పుడు?
మేము వేయం అట్లా,
ఓ
వేరే వాళ్ళు.
మరి ఎందుకు తీసుకొచ్చుకో, మరి తీసేసండి. దీనికి బ్రేక్లే లేవా?
వామ్మో.
బ్రేక్స్ ఫెయిలా? ఆలోచించండి,
ఫస్ట్ అది క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి, నాకు తెలియదు కదా, ఏదో చెప్పారు.
ఆలోచించండి. సరే, రెండు చేతులు ఉన్నా చప్పట్లు కొట్టలేదు, ఏంటది?
ఒకే కన్ను ఉంటుంది.
ఇది ఎవరు చెప్పలేకపోతున్నారు అబ్బా, వెరీ బ్యాడ్.
అబ్బాయిలు ఎందుకు రాపిడో నడుపుతారు, అమ్మాయిలు ఎందుకు నడపరు రాపిడో?
వాళ్ళు కూడా ఉన్నారు కదా రేరుగా.
రేరుగా. మీలాంటి వాళ్ళు పోటీ పడితే అమ్మాయిలు ఆడుంటారు.
నాకు అది అర్థం కావట్లేదు.
పెళ్ళైందా మీకు?
కాదు కాదు.
పెళ్ళైందా? అవ్వదు ఇంకా ఇప్పుడల్లా.
ఎందుకు ఏదో పిల్లని లేపుకుపోయేది,
సిగ్గుపడింది చాలు కానీ పోయి పని చూసుకో.
ఏదో పిల్లని లవ్ చేసి లేపుకుపోయేది అంతే.
రాపిడో మీదనా?
హైదరాబాద్లో అమ్మాయిలు తక్కువనా?
అయితే
మరి
అమ్మాయిల దగ్గర ఇప్పుడు ఇదివరకు అమ్మాయిల దగ్గర బ్యాగ్లో లిప్స్టిక్లు, పౌడర్లు, ఫెయిర్లు ఉన్నాయి. ఇప్పుడు అమ్మాయిల దగ్గర అవి లేవు, కత్తులు, బ్లేడ్లు అవి ఉన్నాయి, ఉప్పెనే.
ఉండని అంత సీన్ లేదులే. ఇక్కడ రాయలసీమ
ఏదో తేడాగా ఉందేంటి?
ఎవడు తగ్గడు.
ఏంది మీరు రాయలసీమ?
ఇక్కడ నేను కూడా రాయలసీమ. అవును.
ఒక అమ్మాయి సరే ఇంకో క్వశ్చన్, అన్నీ మీ బండి మీద అడుగుతా. మీరు స్పీడ్గా వెళ్తున్నారు, ఒక అమ్మాయి అందమైన అమ్మాయి లిఫ్ట్ అడుగుతుంది చేయబెట్టి, ఆ అమ్మాయి కాపుతారా? ఒక అబ్బాయి మీ ఫ్రెండ్ తెలిసినోడు ఉన్నాడు, అరే టైం అవుతుందా మా పిల్లల్ని కలవాలని అడుగుతారు, ఎవరు కాపుతారు?
అంటే చిన్నపిల్లలకి టైం ఆడుతుందా?
కాదండి, మీ ఫ్రెండ్ ఉన్నాడు, అరే ఆపరా బండి ఎక్కువ మా పిల్లల్ని కలవాలంటారు, అప్పుడు ఆపుతారా?
అవును.
లేకపోతే అందమైన అమ్మాయి వచ్చి బండి ఆపినప్పుడు ఆపుతారా?
అంతే కదా మరి, లాజిక్కే కదా అన్న.
ఫ్రెండే
ఎట్టెట్టా?
ఫ్రెండ్ మరి ఫ్రెండ్
ఫ్రెండ్దే మరి వాడు ఎట్లా వాడు ఆటోకి వెళ్తాడు.
మరి అమ్మాయి కూడా వెళ్ళింది ఆటోకి,
అమ్మాయి అంటే మనకి వెనక ఉంటుంది కదా, మనకు ఏదో అంటే
ఏముంటది?
అబ్బా ఎటకా.
అంటే ఏదో ఒక ఏదో ఆహా ఏమొద్దు ఏమొద్దు.
ఒకసారి మీ నెంబర్ ఇస్తారా? మా ఫ్రెండ్స్ అందరికి ఇస్తా. మాది గర్ల్స్ హాస్టల్, అందరు ఎక్కుతారు రోజు.
ఎందుకు ఈ నెంబరు?
అంటే మాది గర్ల్స్ హాస్టల్, అందరు మీరు యాప్ ఎక్కుతారని, మీరు ఫ్రీగా దింపుతారు కదా మీరైతే.
ఏందయ్యా ఇది?
అవునా? అయితే ఒక మంచి ఫిగర్ని ఏరి ఓ పిల్ల చెప్పు, ఆ పిల్లకి ఇస్తా నెంబరు.
నేనేమైనా నో బ్రోకర్ యాప్లో కనిపిస్తున్నానా?
మరి నువ్వే అంటున్నావు కదా అందరికంటే నేను కూడా మనిషినే కదా.
మనిషి అయితే కళ్ళు ఆర్పకుండా చూస్తున్నాడు ఈయన. కెమెరా ఇటుంది కానీ ఆకర్షణ అట్టుంది.
వామ్మో, నువ్వు అడిగితే చూస్తుంటే మొత్తం ప్రపంచంలో వరల్డ్ నేను క్వశ్చన్లన్నీ అడుగుతాడు. నేను ర్యాపిడ్ వెళ్తా.
వరండా.
బాయ్.
సరే, సన్నీ లియోన్ మీ బండి ఎక్కితే ఏమనిపిస్తుంది? సడన్ గా సన్నీ లియోన్ హైదరాబాద్ వచ్చి మాస్క్ వేసుకొని రాపిడో ఎక్కింది పొరపాటున కర్మకాలి, అప్పుడు
పూజ ఎక్కడైతే తీసుకెళ్తా.
పూజ హెగ్డే అయితే తీసుకెళ్తారా? పూజ హెగ్డే ఉండాలి కదా, మీ స్పీడ్కి వెళ్ళిపోద్ది గాలికి ఏడ కొట్టుకున్నాను. పూజ హెగ్డే కానీ అయితే ఎక్కించుకుంటారా? ఏ అమ్మంటే క్రషా?
అవును,
మన ఇండియన్ ఫిలిమ్స్లో సన్నీ లియోన్ గారు తెలుగు అమ్మాయిలా నటిస్తే ఎట్లా ఉంటుంది? శారీ కట్టుకొని ఒక మూవీ.
చాలా బాగుంటుంది అది.
మరి పూజ హెగ్డే బాగోదా?
ఆ అమ్మాయి చాలా బాగుంటుంది. అన్ని అన్ని
అబ్బాయిలు ఎందుకు ఒకటే పెట్టుకోరు, రెండు మూడు ఆప్షన్స్ ఎందుకు పెట్టుకుంటారు? ఒక ఫోన్లో 2 సిమ్ కార్డులు వేద్దామని ఎందుకు ఆలోచిస్తారు? ఒక సిమ్ పెట్టుకోవచ్చు కదా.
ఆశ అది.
ఆశ.
అబ్బాయిలకు ఆశకు అద్దు ఉండదు, గుండుకు సిగ్గు ఉండదు. సరే, ఆన్సర్ వచ్చేసి క్లాక్.
క్లాకా? ఓకే ఓకే
ఏ మీరు రెండు చేతులు చప్పట్లు కొట్టండి ఇట్లా గట్టిగా.
ఓకే
వామ్మో.
ఆన్సర్ ఇందులోనే మీరు కొడితే చెప్తా ఇప్పుడు ఆన్సర్.
ఓకే.
కెమెరా వైపు చూడండి. ఏ చెయ్యి కొడుకుంటున్నారు? చెయ్యి ఇప్పుడు ఆనందిని కొట్టండి.
బా.
హే, ఇట్లా కొట్టండి ఒకసారి.
చెప్పండి.
ఏం కదా, నేను కొట్టా నాకే భయం లేదు, మీకు ఎందుకు అంత భయం?
మీరు కొట్టారు కదా, ఇంకేముందిలే. ఎందుకు?
ఇట్లా కొట్టండి, కొట్టండి, ఆ భయం కాదు.
లేదు, నేను కొట్టను.
Intelligent fellow.
చూసారా భయం, ఎక్కడ చెక్క అంటానని లవంగా అంటానని భయం.
అంటే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే, ఆన్సర్ వచ్చేసి క్లాక్. క్లాక్ రెండు చేతులు ఉంటాయి కానీ చప్పట్లు కొట్టలేదు. ఒక కన్నే ఉన్నా చూడలేదు ఏంటంటే బట్టలు కుట్టే సూది, నీడిల్.
ఓకే ఓకే.
చిన్న బొక్కుండేదిగా దారం పెట్టడానికి, అదే కన్ను. సరే, ఈయన ర్యాపిడోకి టైం అవుతుంది. ఎంతో మంది ఎస్ఆర్ నగర్లో అమ్మాయిలు వెయిట్ చేస్తున్నారు హాస్టల్ అమ్మాయిలు ఎక్కడానికి.
అంత సీన్ లేదు.
ఆహా, ఈ మెల్లగా రాపిడో ఎక్కించుకుంటాడు. మేడం మీరు ఎక్కడ దిగుతారు, మీరు మీ పేరేంటి, మీ జాబా లేకపోతే స్టడీసా, మీకు ఇన్స్టాగ్రామ్ ఉందా అంటారు.
అంత సీన్ లేదు.
మెల్లగా ముగ్గులోకి దింపుతాడు, ముగ్గేసి ముగ్గులోకి దింపుతాడు.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
ఇంకా రోజు ఆ అమ్మాయి ఉంటుంది బండి మీద, అంతేగా.
అదొకటి తక్కువ ఉంది, ఏం ఉండదు.
Okay, thank you, thank you so much.